ఏమి చెయ్యా ఆ కుర్రాడెవరే సినిమా హీరోలా ఉన్నాడు పెళ్లి కాకపోతే బాగుంటుంది ఏ నువ్వు చేసుకుంటావా పెళ్లి ఖాయం చేయమంటావా చేయవే సచ్చిని కడుపును పుడతానే ఇచ్చిరా ఎక్స్క్యూజ్ మీ ఈ ఊళ్ళో రాయపురాజు గారు ఇళ్ళకండి మీరు ఆయన కలుసుకోవడానికి వచ్చారా ఆయన అంటే ఆయన కాదనుకోండి వాళ్ళమ్మాయి జయలక్ష్మి లేదండి ఆమెను కలుసుకోవడానికి వచ్చాను ఎవరికో రాసి పెట్టుంటే మాకెందుకు దొరుకుతారు వెదకపోయింటిగా కాలికి తగినట్టుంటే జయలక్ష్మిని కలుసుకోవడానికి వచ్చారా కలుసుకోడు ఎందుకంటే ఏం చెప్పంటారండి ఆ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని మా పెద్దవాళ్ళు తంటాలు పడుతున్నారు కానీ వ్యధి మనలాంటి వాళ్ళకు టేస్ట్ అంటే ఒకటి ఉంది కదండి చూడండి ఇష్టం లేని బట్టలు కట్టుకోవడానికి మన మనసు ఒప్పదు అలాంటిది ఇష్టాయిష్టాలు చూసుకోకుండా భార్యలా కట్టుకుంటాం చెప్పండి అందుకే అమ్మాయిని చూడ్డానికి సీక్రెట్ గా సిడీలా వచ్చాను ఆ ఇంతకీ అమ్మాయి అమ్మాయి మీ ఇక్కడే దట్స్ గుడ్ నా పెళ్లి చూపులు కాస్త దేవాలయం ముందు దేవుడి సమక్షంలో జరిగిపోతున్నాయి నాకు చాలా ఆనందంగా ఉంది ఎవరండి రాయరాజు గారు కూతురు జయలక్ష్మిటండి అలా కొయ్యబడిపోయారు ఏం లేదండి ఏం లేదు కాబోయే భార్యాభర్తలు ఏవేవో మాట్లాడుకుంటారు మధ్యలో మనం ఎందుకే పదండి వెళ్ళదావండి నన్ను చూడ్డానికి మీరు వచ్చినందుకు చాలా థ్యాంక్స్ థ్యాంక్స్ సరే చూడండి గజలక్ష్మి గారు నా పేరు గజలక్ష్మి కాదండి జయలక్ష్మి అదే జయలక్ష్మి గారు రాయప్రాజ్ గారు కూతురు గారు నీ అమ్మగారు కూడా మీలాగా పుష్టిగా ఉంటారా పుష్టిగా కాదండి నాలాగా సన్నగా అందంగా ఉంటారు ఏ నేను మీకు నచ్చలేదా ఎందుకు నచ్చలేదండి బ్రహ్మాండగా నచ్చారు నావు నావుడి ఆగుండి ఎవడలా పుంజల దొట్టుడి పరిపోతున్నారు వెళ్ళిపోతుర్ నచ్చలేదా ఎందుకు నచ్చలేదో కట్టుకున్న పెళ్ళం ఇలా కోడ్రామూర్తి నాటి శాండో అయితే ఆ వర్తక కావాల్సిందేముంది ఉంది బోలడన్ సేఫ్టీ వస్తా ఆగండి ఆగండి మీ ఉండాలని చెప్తే అలా మా ఫ్రెండ్ని తయారు చేస్తాం అడిగాడు కాబట్టి చెప్తున్నాను నా భార్య చూడటానికి సన్నజాజి తీగలాగా సుకుమారంగా ఉండాలి మాట్లాడితే వేనమిట్టినట్టు నడిస్తే నాగమల్లి నడిచినట్టు ఒక్క మాటలో చెప్పాలంటే అచ్చం మీలాగే ఉండాలండి నవ్వుతారేంటండి అయ్యా పెళ్ళికొడు గారు మీరెవరిలాగైతే ఉండాలని మనసులో కోరుకుంటున్నారో ஆடே நீக்கு காபோயே பாரிய மிஸ் ஜெயலக் இதா ஆவிடா ஆடிஞ்சு நாட்டுமேனே ஏமா அலங்கரண பூர்த்தைந்தா మీరంతా ఒకసారి బయటకు వెళ్ళండి రామ్మా రా కూర్చోమ్మా చూడదల్లి మీ భార్యాభర్తల జీవితానికి రోజు కట్నం కింద ప్రతి తల్లిదండ్రులు సారే చేరా ఇస్తారు కానీ అంతకంటే విలువైన ఆరు సూత్రాలు మా అమ్మ నాకు చెప్పింది వాటితోనే నా సంసారాన్ని స్వర్గంగా మార్చుకోగలిగాను ఆడదాని కాపురం బాగుండాలన్నా భ్రష్ట అవ్వాలన్నా అది తన మొగుని తన చెప్పు చేతిలో ఉంచుకోగలిగినప్పుడే సాధ్యమవుతుంది నా జీవితానుభవాలతో మరో ఆరు సూత్రాలను తయారు చేసి ఇందులో ఉంచాను మొత్తం మీద నీ పొందంటి కాపురానికి పన్నెండు సూత్రాలు ఇందులో ఉన్నాయి ఇవే నీకు శ్రీరామ రక్ష గదిలోకి వెళ్లే ముందు ఒక్కసారి అన్నీ చదువుకో తరువాత దీని నీ ప్రాణంగా భద్రంగా దాచుకో సరేనా వస్తానమ్మా Yeah. Mm -hmm. you 哎。<laughs> <laughs> <laughs> सर्व चलता है శోభన గదిలో భర్త సిగ్గుపడకుండా చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి తప్పకుండా అంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉందన్నమాట అలా చూస్తుంటే ఎంతమంది అమ్మాయిలతో పరిచయం ఉంది ఫస్ట్ ఫస్ట్ నైట్ నైట్ బెస్ట్ అని నుంచి పెద్దలంటుంటే ఈ స్వీట్ నైట్ లో ఇంత హాట్ క్వశ్చన్ వస్తావా శోభనం గదిలో భర్త చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి ఇంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉన్నట్టు మా అమ్మ చెప్పింది ఓహో మీ అమ్మ ఫిట్టింగా నేనేదో కాలేజీలో చెప్పారేమో అనుకున్నానులే చూడు ఫస్ట్ నైట్ నువ్వు సిగ్గుపడి నేను సిగ్గుపడి ఇద్దరం సిగ్గులతో మొగ్గలేస్తుంటే ఈ ఫస్ట్ నైట్ బెస్ట్ నైట్ అవ్వదు వర్స్ట్ నైట్ అవుతుంది అయితే ఇంతకు ముందు మీకు ఏ అమ్మాయితో పరిచయం లేనట్టేగా చెప్పండి నా క్యారెక్టర్ గురించి ఓట్లు వేయడం తహసీల్దార్ సర్టిఫికెట్లు తేవడం ఇవన్నీ బ్లడి ట్రాష్ వర్షం గురించి కథ రాసేవాడు వర్షంలో తడుస్తూ ఆయన కదా అవును అలాగే శోభనం రాత్రి గురించి తెలుసుకోవడానికి పెళ్లికి ముందు శోభన సీనుల్లో పాల్గొనక్కర్లేదు ఎన్నో సినిమాల్లో శోభన సీనులు చూపించారు సినిమాల వల్ల విజ్ఞానం కలకపోయినా ఇలాంటి విషయాలు బాగా తెలుస్తాయి అర్థమైందా ఇప్పటికీ నా మీద నమ్మకం లేకపోతే ఈ కార్యం కదని క్లాస్ గా మార్చేసి నీకు మాస్టర్ అవుతాం A me la beso, Adiós, <laughs> <laughs>